పిఎస్సిఎస్ సభ్యులు, పిఎస్సిఎస్ చైర్మన్ పార్లపల్లి జనార్దన్ రెడ్డి గారిని అదేవిధంగా
ఏళ్లలో ఎవరు సంపాదించుకున్నారో చెప్పండి, ఏమి సంపాదించుకున్నారో చెప్పండి. ఏమీ లేదు కదా. చేసిన
ప్రేమకుమార్ ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రేమకుమార్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. భాస్కర్, కాకాని మారమ్మ, విమలమ్మ, వెంగమ్మ, వెంగయ్య, పద్మమ్మ, రవణమ్మ, పెంచలయ్య, మైదుకూరు నారాయణ, పిట్టు పార్థయ్య, సుబ్బరామయ్య, పోలయ్య, శివయ్య, నరసింహారావు, ప్రేమకుమార్, సునీతమ్మ.
వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి పోండ్ల అచ్యుతరెడ్డి గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సీనియర్ నాయకులు, విడవలూరు మండలానికి సంబంధించిన సీనియర్ నాయకులు అందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వైస్
ఎవరు కూడా సంపాదించుకోలేదు. 4 డిపార్ట్మెంట్స్లో 70 కోట్లు రావాలి కోవూరు నియోజకవర్గంలో.
ఇక్కడికి ఇచ్చేసినారు. ఈ ప్రోగ్రాం గురించి మన ఎమ్మెల్యే గారు క్షుణ్ణంగా.
ఎక్కడ?
సబ్ ఇన్స్పెక్టరు పోలీస్ స్టేషన్కి పిలిచి చాలా దారుణంగా మాట్లాడినాడు, రేగి అని కూడా అన్నాడు. నాకు సురేంద్ర ఫోన్ చేశాడు. వెంటనే ఎస్పీ గారికి చెప్పి ఆ ఎస్ఐని మార్పించాను. ఈ మధ్యన ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా ఏనేటి ప్రసాద్ అన్న మా కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నాడు మొదటి నుంచి. 2 గంటలు ఎస్ఐ పోలీస్ స్టేషన్లో నిలబెట్టాడు.
నేనేదో ప్రోగ్రాముకు పోయి ఇంటికి వచ్చేదానికి నాకు ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకొని ఫోన్ చేశాడు. వెంటనే ఎస్పీ గారికి చెప్పి మరుసటి రోజు 11 గంటలకల్లా ఆర్డర్స్ ఇప్పించిన నా ఎస్ఐకి ట్రాన్స్ఫర్ విడవలూరు మండలంలో నుంచి. ఎందుకు చేశాను? మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో నిలబెడితే నన్ను నిలబెట్టినట్టు లెక్క, ఆ స్థానంలో నేనున్నట్టే లెక్క. మా పార్టీ నాయకులు కార్యకర్తలను నువ్వు స్టేషన్కి తీసుకువెళ్ళి 2 గంటలు 3 గంటలు నిలబెడితే ప్రసన్న కుమార్ రెడ్డిని తీసుకొచ్చి నిలబెట్టినట్టే. దీని మీద ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏనేటి ప్రసాద్ అన్నని పొలంలోకి తీసుకొని పోయి, నిన్ను తీసుకొని పోయి నిలబెట్టిన దానికి ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేయించలేదు ఎస్ఐని, జనరల్ ట్రాన్స్ఫర్స్లో ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేశారని చెప్పినాడు. ఈ పెద్ద మనిషి నమ్మినాడో నమ్మలేదో నాకు తెలియదు, కానీ నేనైతే చేయించింది ప్రసాద్ అన్న కోసమే. నిమిషాల మీద ట్రాన్స్ఫర్ చేయించాను. ఎస్పీకి ఫోన్ చేశాను, డిఎస్పీకి ఫోన్ చేసి తిట్టాను. ఎస్పీలో రామకృష్ణారెడ్డి ఉన్నాడు, కోవూరులో సిఐగా చేసిన ఆయన, ఆయనకి ఫోన్ చేసి తిట్టాను. అప్పటికప్పుడే గుంటూరుకు పంపించేసి ఆర్డర్స్ తెప్పించి మరుసటి రోజు 11 గంటలకల్లా అతన్ని తరిమేశాం మన మండలంలో నుంచి. నాకు మీరు ముఖ్యం, మీరు బాగుంటే నేను బాగుంటాను, నేను బాగుంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగుంటారు. ఏ అధికారైనా మీకు అడ్డం చెప్తే వాళ్ళని నేనెందుకు మండలంలో కొనసాగిస్తాను? మీకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్టే. అందువల్ల కొంత గమనించండి. మన పార్టీలోనే ఒకరిద్దరు తెలుగుదేశం పార్టీ వాళ్ళతో చేతులు కలిపి నా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రచారం చేస్తూ మీ గ్రామాల్లో మీ నాయకులందరికీ ఫోన్లు చేసి మీ మధ్యనే తగాదాలు పెట్టాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. 5 మండలాల్లో 4 మండలాల్లో ఎక్కడా లేదు, మీ మండలంలోనే ఈ ఇష్యూ ఉంది. ఎవరికి కూడా నేను అన్యాయం చేయలేదు. ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందిన వ్యక్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళతో చేతులు కలిపి మన మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ నేను పట్టించుకోను, లెక్క చేయను. మీరున్నారు, ప్రజల ఆశీర్వాదం ఉంది, భగవంతుని ఆశీర్వాదం ఉంది, మనం లెక్క చేయాల్సిన పని లేదు. మనం కష్టపడ్డాం, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఎప్పుడైనా విన్నారా మీరు 290 కోట్లు ప్రజలకి పార్టీలకు అతీతంగా విడవలూరు మండలంలో మనం ఇచ్చింది? ప్రతి కుటుంబంలో ఒకరు తయారవుతా ఉన్నారు. ఎలక్షన్స్ వస్తే ఎవరో ఒకరు షర్మిలమ్మనో ఇంకొక ఎల్లయ్యో ఇంకొక పుల్లయ్యో బయటికి రావడం, మా మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేయడం, ఏమొస్తుందో ఏమో కానీ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, చాలు కదా. నువ్వు ఈరోజు చంద్రబాబు పవన్ కళ్యాణ్తో చేతులు కలిపి ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ పెట్టించి, ఎవరైతే కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలల్లో జైల్లో పెట్టిన వాళ్ళతో నువ్వు చేతులు కలిపి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నువ్వు తీసుకొని ఈరోజు అన్ని జిల్లాల్లో మా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తున్నావు షర్మిలమ్మ. ఇది న్యాయమేనా? మీ తండ్రి మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ఎఫ్ఐఆర్ చేయించింది, మీ అన్నని జైల్లో పెట్టించింది. సిగ్గుందా నీకు కొద్దిగన్నా?
ఇంతకన్నా ఏం మాట్లాడగలం మేము? నిన్ను చూస్తే మా రాజశేఖర రెడ్డి గారు గుర్తుకొస్తారు, మా పెద్ద ఆయన కుమార్తెవి. చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేతుల్లో చిక్కుకుపోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో కూర్చోబెడతావా? నీ తరం కాదు, చంద్రబాబు తరం కాదు, పవన్ కళ్యాణ్ తరం కాదు. ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పైన భగవంతుని ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పార్టీ నాయకులు కార్యకర్తలు ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. నువ్వు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మీరెవ్వరు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఈ రాష్ట్రానికి మరలా కాబోయే ముఖ్యమంత్రి ప్రజల ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారే.